హాయ్, నమస్తే, welcome to our channel. తెలంగాణలో సంచలనం రేపుతున్న ఫోన్ ట్రాపింగ్ వ్యవహారం మరో కొత్త మలుపు తిరిగిందనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ తెలంగాణకే పరిమితంగా కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కూడా చుట్టుముట్టిన పరిస్థితి ఉంది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి షర్మిల గారు ఉన్నారో, షర్మిల గారు ఫోన్ ట్రాప్ చేసి ప్రతి వారం తాడేపల్లికి నివేదిక పంపారంటుగా సిట్ అధికారులు చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే గతంలో కేసీఆర్కు జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండేవారు. వారు గతంలో ఎలక్షన్లకు కూడా ఒకరినొకరు సహకరించుకున్న పరిస్థితి ఉంది. కేసీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డికి ఎందుకని సహకరించాల్సి వచ్చిందంటే, అంతకుముందు ఎలక్షన్లు ఏవైతే జరిగినాయో అప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తానంటూ కూడా గెలిచిన తర్వాత చెప్పడం జరిగింది. తర్వాత జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశారు. అదేవిధంగా అక్కడ ఎవరైతే ఈ ఫోన్ ట్రాపింగ్ వ్యవహారం సంచలనం రేపిన విషయం మనకు తెలిసింది. ఓటుకు నోటు కేసుకు సంబంధించిన రేవంత్ రెడ్డిని ఇరకాటంలో పెట్టడం కానీ, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఏవైతే కొంత ముడుపులు ఇస్తూ కొంత నాయకులను కొనుగోలు చేసే ప్రయత్నంలో వారిని పట్టుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఈ ఫోన్ ట్రాపింగ్ వ్యవహారం ద్వారానే ఇవన్నీ కనిపెట్టగలిగారు, ఇవన్నీ చేయగలిగారు అంటూ కూడా ప్రస్తుతం వార్తలు వినిపిస్తున్నాయి. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వైఎస్ షర్మిల గారు అక్కడ పార్టీ పెట్టడం జరిగింది. పార్టీ పెట్టిన క్రమంలో కేసీఆర్కు షర్మిల గారు కూడా ఒక రకంగా శత్రువు అయిన పరిస్థితి ఉంది. కాంగ్రెస్ బీజేపీ నాయకులతో పాటు ఈ షర్మిలను ఫోన్ కూడా ట్రాప్ చేయడం, ఫోన్ ట్రాప్ చేసిన క్రమంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొంతమంది నాయకులను కూడా ఫోన్ ట్రాప్ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు మాట్లాడుకున్నారా అనే అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు గతంలో వచ్చిన పరిస్థితి ఉంది. అంతే వైసీపీ నాయకులు, కొంతమంది వైసీపీ నాయకులు కూడా బయటకు వచ్చి నా ఫోన్ ట్రాప్ అవుతున్న అనుమానాలు ఉన్నాయంటూ కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ వైసీపీని వీడి మాణిక్యం గారు కానీ, ఎవరైతే ఈ వైసీపీని వీడి బయటకు వచ్చారో అప్పుడు నాయకులందరూ కూడా నెల్లూరు సంబంధించిన ఎమ్మెల్యే కానీ వీళ్ళందరూ కూడా ఫోన్ ట్రాప్ అయిందంటూ కూడా గగ్గోలు పెట్టిన పరిస్థితి ఉంది. గతంలో రఘురామకృష్ణరాజు గారు కూడా డీజీపీకి అనేక సార్లు నా ఫోన్ ట్రాప్ అయిందంటూ కూడా లెటర్లు రాయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి రఘురామకృష్ణరాజు గారికి విభేదాలు ఉన్నాయన్న విషయం అందరికీ తెలిసిన విషయం. ఈ క్రమంలో తన ఫోన్ ట్రాప్ చేస్తున్నారు అంటూ కూడా రఘురామకృష్ణ రాజు గారు పలుసార్లు చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఈ ఫోన్ ట్రాపింగ్ వ్యవహారం అక్కడ తెలంగాణలో జరిగిన పరిణామాలు బట్టి రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా తీసుకుని ఒక సిట్ అయితే వేశారు. ఆ సిట్లో ప్రస్తుతం సంచలనమైన విషయాలు బయటపడుతున్నాయి. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఫోన్ ట్రాప్ నాయకులు ఫోన్ ట్రాప్ చేయడం కాకుండా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొంతమంది నాయకులు కూడా ఫోన్ ట్రాప్ చేయడం ప్రస్తుతం సంచలనంగా మారింది. షర్మిల గారు అక్కడ పార్టీ పెట్టి అక్కడ వర్కౌట్ అవ్వక కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి అధ్యక్షులుగా మారడం, గత ఎలక్షన్లో పోటీ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారికి అనేక రకాలుగా వ్యతిరేకంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా ముందుగానే ఆలోచించిన జగన్మోహన్ రెడ్డి గారు అభద్రతా భావానికి గురయ్యి ముందుగా తన సొంత చెల్లి అయినా సరే తన సొంత చెల్లి ఫోన్ ట్రాప్ చేసి ఆ విషయాలన్నీ కూడా తెలుసుకున్న పరిస్థితి క్లియర్ కట్గా ఉంది. అక్కడ ప్రతి వారం ఆ హైదరాబాద్ నుంచి తాడేపల్లికి నివేదిక వచ్చిందంటూ కూడా సిట్ అధికారులు ప్రాథమికంగా నిర్ధారించిన పరిస్థితి. అనేక మంది నా ఫోన్ ట్రాప్ అవుతుంది, ట్రాప్ అవుతుందంటే అందరూ కూడా ఫోన్ ట్రాపింగ్ పెద్ద వ్యవహారం అప్పుడు ఇక్కడ, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ హయాం కాబట్టి అప్పుడు పెద్దగా వాళ్ళు ఏమీ యాక్షన్ తీసుకోలేకపోయారు. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ గవర్నమెంట్ మారింది, ఇక్కడ గవర్నమెంట్ మారింది. అక్కడ రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఆయన సొంతంగా స్వయానా బాధితుడు కాబట్టి ఆయన ఓటుకు నేటికి సంబంధించిన కేసులో కూడా ఆయన పూర్తిగా బాధితుడు కాబట్టి, అక్కడ ముఖ్యమంత్రి బాధితుడు కాబట్టి ఆయన సిట్ వేయడం జరిగింది. అందులో పలు సంచలన ఆరోపణ విషయాలు బయటికి రావడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలు కూడా బయటికి రావడం, ప్రస్తుతం ఫోన్ ట్రాపింగ్ అనేది ఒక ఇరు తెలుగు రాష్ట్రాలకు ఒక రాజకీయంగా సంచలన మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇలా నాయకులను ఫోన్ ట్రాప్ చేయడం, వాళ్ళ బలాలు బలహీనతలు కనిపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా దెబ్బతీయాలనే ఎత్తుగడ ప్రస్తుతం రాజకీయాల్లో కొత్త ఒరవడిని అయితే సృష్టించింది. నువ్వు నేర్పిందే నీరజాక్ష అన్నట్టు ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాలు ఎలా తయారయ్యాయంటే ఒకరు ఏదైనా పని చేస్తే ఆపోజిట్లో వాళ్ళు అదే చేయడం. గతంలో కొంతమంది మీద అయితే దొంగ కేసులు పెట్టడం జరిగింది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, మాపై దొంగ కేసులు పెడుతున్నారు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు నేర్పిందే వీళ్ళు, వీళ్ళు నేర్పింది వాళ్ళు అన్నట్టుగా తయారైంది. మరి ఫోన్ ట్రాపింగ్ వ్యవహారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు కూడా చుట్టుకున్న నేపథ్యంలో మరి ఇక్కడ ఇదే ఫాలో అవుతారా కూటమి ప్రభుత్వం, లేకపోతే దీనిపై ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందా? ఇక్కడ కూడా అక్కడ సిట్ విచారణ వేశారు కాబట్టి దాంట్లోనే వీళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉంటుందా? ఇవన్నీ కూడా తేలాలంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాలి. ఏది ఏమైనా సరే ఈ వైసీపీకి సంబంధించిన ఒక్కొక్కటి బయటపడటం నాయకులకు పెద్ద తలనొప్పిగా మారింది. ఒకటి వదిలిందిరా బాబు అంటే మరొకటి తయారైంది. అలాగే పేర్ని నాని గారికి సంబంధించిన కూడా ఇళ్ల పట్టాలు, నకిలీ పట్టాలు ఆ రోజు ఎన్నికల సమయంలో పంచిపెడుతుంటే అక్కడ కూటమి నాయకు సంబంధించిన నాయకులు అప్పుడు ధర్నా చేసి ఆఫ్ చేశారు. అది ఇప్పుడు ప్రస్తుతం విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఆయన కూడా తొందరలో అరెస్ట్ అవుతారన్న విషయాలు కూడా బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. మరి ఏం జరుగుతుంది ఈ వైసీపీ నాయకులకు సంబంధించిన ఒక్కొక్కటి బయటకు వస్తున్న నేపథ్యంలో ఇది ఫలానా వీళ్ళు చెయ్యలేదు అని చెప్పడానికి లేదు. ఎంతో కొంత పొగ నిప్పు ఉంటేనే పొగ వస్తుంది కాబట్టి ఒక్కదాని ఒకటి బయటపడుతున్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.